ఓకే, హాయ్ హలో రైతు నమస్కారం అన్న, మీ పేరన్నా?
నా పేరు కొండలింగమల్లు.
కొండలింగమల్లు. ఏ ఊరు మీది?
పెదముప్పారం, దంతాలపల్లి మండలం, మహబూబాద్ జిల్లా.
ఓకే, మహబూబాద్ జిల్లా. మీరు ఎన్ని ఎకరాల పత్తి సాగు చేస్తున్నారన్న?
5 ఎకరాల పత్తి సాగు చేస్తున్నాం.
5 ఎకరాల పత్తి సాగు చేస్తున్నారు. ఈ 5 ఎకరాలకు గాను ఇప్పుడు మీరు ఏ మందు కొట్టుకున్నారు?
లైకా.
లైకా అనే మందు కొట్టారు. ఇప్పుడు లైకా అనే మందు దేని కొరకు తెచ్చుకున్నారు? మీ పత్తి చేనులో ఏమేమి గమనించి తెచ్చారు మీరు?
చేను హైట్ పెరుగుతానికి, పచ్చదోమ తెల్లదోమకు, గ్రోతింగ్, సైడ్ కొమ్మలు అన్నిటి కూడా తీసుకొని వచ్చాం.
తీసుకొని వచ్చారు. ఓకే, అన్ని తీసుకు ఇప్పుడు మీకు ఎట్లా పనిచేసింది మరి ఆ మందు?
ఓకే, చేను పత్తి లైకా కొట్ట ముందుకు హైట్ తక్కువ ఉండే, గూడ రాకపోవడం, దోమ అన్ని ఉండే. ఇది కొట్టిన తర్వాతకి ఒక ఫీటు చేను పెరిగింది, మంచిగా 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 ఉంది చేను.
ఓకే, ఇప్పుడు ఈ సైడ్ బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి మీకు?
ఓకే, కొమ్మలు కూడా చాలా అద్భుతంగా వచ్చాయి, కాయలు కూడా.
కొట్టకన ముందు ఎంత హైట్ ఉండే మీ చేను?
ఈ హైట్ ఉండే.
ఓకే, ఈ హైట్ ఉండే. కొట్టిన తర్వాత ఫీట్ పెరిగింది.
ఫీట్ పెరిగింది, ఈ హైట్
ఇప్పుడు ఈ గూడ అనేది మొత్తం ఇప్పుడు ఈ లైకా మందు స్ప్రే చేసిన తర్వాత వచ్చిందేనా?
అంతే అవును, లైకా మందు కొట్టినాక.
లైకా మందు కొట్టిన తర్వాత వచ్చిందా, కొట్టకన ముందు ఉందా?
కొట్టిన తర్వాత వచ్చింది. కొట్టక ముందుకు తక్కువ ఉండే.
కొట్టిన తర్వాత తక్కువ ఉండే. ఓకే, ఈ మందు అందరు వాడుకోవచ్చా ఇప్పుడు?
ఓకే, అందరు కూడా లైకా అనేది వాడుకోవచ్చు, మంచిగా ఉంది, గ్రోతింగ్ కూడా ఉంది.